నమస్తే. జనసేన పార్టీ వరప్రసాద్. మీరు అన్ని ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేయండి. ఆ, అందరూ ఆ, ఓకే. ఇంకా ఏమని చెప్పండి. పద, పద, పద. పుట్టి పద, పడు.
అయితే వచ్చింది అందరికి.
చెప్పమను చెప్పమను దూరంగా వెళ్ళండి.
మరి విధ్వంసకరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మరి నిత్యావసర వస్తువులు ధరలు విపరీతంగా పెంచడం.
వాళ్ళకి చేయాలయ్యా, నేను ఈ కులాన్ని రక్షిస్తాను, ఈ కులాన్ని సపోర్ట్ చేస్తాను, వీళ్ళు మాకు పనిచేయండి ఆయన ఎప్పుడు అడగల పెడతారు. అది ఆయన బాధ్యత. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలిచినప్పుడు కూడా ఈ జిల్లాలో ఎవ్వరు తీసుకురాని ఫండ్ ఆయన తీసుకొచ్చి అభివృద్ధి. వాళ్ళ కోటరీ నుంచే ఆమె బినామీని బినామీని ఒకరిని తీసుకొచ్చి మనకెదురుగా నిలబెట్టింది. ఇక్కడ చిలకలూరుపేటలో నియోజకవర్గంలో ఎవ్వరు లేనట్టు జగన్ రెడ్డి గుంటూరు నుంచి ఒకటిని పారాచూట్ వేసి ఇక్కడ దింపాడు. ఈ మహానుభావుడికి మన గ్రామాలు తెలీదు, మన నాయకులు తెలియరు, మన సరిహద్దులు తెలియవు, మన పట్టణం వార్డులు ఏమాత్రం అవగాహన లేదు ఈ వ్యక్తికి. కేవలం పది రోజులైంది ఆయన ఇక్కడికి వచ్చి. అద్దెకు ఒక ఇల్లు తీసుకున్నారు, ఇరవై రోజులకి మాత్రమే తీసుకున్నారు. అదేదో ఆఫీస్కి వచ్చినట్టు ఉదయం వచ్చి సాయంత్రం గుంటూరుకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే కనీసం ఎన్నికల కోసం కూడా ఇక్కడ ఉండని వ్యక్తి రేపు మీరు ఓట్లు వేస్తే ఆయన ఎందుకు ఉంటారు? ఎంపీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ వచ్చారు. ఆయన ఆయన సామాజిక వర్గం చెప్పుకొని ఓట్లు అడుగుతున్నాడు. ఈయన తప్పులు చేయకపోతే నెల్లూరు నుంచి ఆయన ఎందుకు ఇక్కడికి పంపిస్తారు? అక్కడే పోటీ చేసేవాళ్ళు కదా, అక్కడి నుంచి ఇక్కడికి పంపించారంటే అక్కడ తప్పులు చేసినట్టే కదా. విడదల రజని తప్పులు చేస్తేనే ఇక్కడి నుంచి అక్కడికి పంపించారు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ.
పార్టీని, జనసేన ప్రభుత్వాన్ని మనం అధికారంలోకి తీసుకువస్తేనే ముప్పై సంవత్సరాలు వెనకబడినటువంటి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి అభివృద్ధి చెందాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు చిన్నగా సైడ్ ఇస్తే ఈ బండి ముందుకెళ్తాం. ఈ బండికి కొద్దిగా సైడ్ ఇస్తే ముందుకెళ్తా, సమయం అయిపోతా ఉంది. ఆ, తల్లులారా, మీ అందరికీ పెన్షను, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి.